హాయ్ హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇది ఒక మంచి ఉపయోగకరమైన వీడియో. ఇది చేసే ఉద్దేశం ఏంటంటే, ప్రక్రియలు ఉన్నాయి కదా, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆ ప్రక్రియ ఏంటిదో అనేది మంచిగా ఇచ్చిండు. ఇది ఒక్కసారి చూసుకోండి, రెండు మార్కులు తప్పనిసరి. ప్రక్రియలు ఏంటిది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తరగతి ఇచ్చిండు ప్రక్రియ. ఈ ప్రక్రియ ప్రాచీన పద్యం, ప్రాచీన పద్యము పురాణం, ప్రాచీన పద్యము పురాణము ఏంటిదంటే దానశీ దానశీలము బమ్మెర పోతన భిక్ష శ్రీనాథుడు. ఇవి పదో తరగతులు రెండవి. వీటి ప్రక్రియలు ఏంటి ఇవి ఇంకా వివరణ తర్వాత చూద్దాము. ఓకే, ఇవైతే ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత వ్యాసం. వ్యాసంకి సంబంధించి మూడో తరగతి నుంచి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇగో పదోది ఎవరి భాష వాళ్లకు వినసొంపు వ్యాసం. పదో తరగతి ఎవరి భాష విల్ వాళ్లకు వినసొంపు అనేది వ్యాసం. వాగ్భూషణం తొమ్మిదో తరగతిల వాగ్భూషణం వ్యాసం. ఎనిమిదవ తరగతిల అసామాన్యులు వ్యాసం. ఎనిమిదవ తరగతిల తెలుగు జానపద గేయాలు వ్యాసం. ఐదవ తరగతిల యాదగిరిగుట్ట బోనాలు వ్యాసం. నాలుగవది వినాయక చవితి వ్యాసం. మూడవది మూడవ తరగతిల నీటి అందాలు తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు మహాత్ముడు, ఇవి వ్యాసం. సుశీరా ఎంత మంచిగా ఉన్నాయి. వ్యాసం అంటే మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు వ్యాసానికి సంబంధించిన ప్రక్రియ. వ్యాసం ప్రక్రియ అనేది ఎవరి భాష వారికి వినసంపు, వాగ్భూషణము, అసామాన్యులు, తెలుగు జానపద గేయాలు, యాదగిరి గుట్ట బోనాలు, వినాయక చవితి, నీటి అందాలు, తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు, మహాత్ముడు. ఓకే, ఇవన్నీ ఇవి ఒక్క రెండు సార్లు చూస్తే మీకు ఇంకా మొత్తం ప్రక్రియల గురించి వచ్చినట్టే. తర్వాత ఇగో ఆధునిక పద్యం. ఆధునిక పద్యం పదో తరగతిల వీర తెలంగాణ, తొమ్మిది తొమ్మిదవ తరగతిల వ్యాసానం వ్యాయాసం వ్యాయాసం, ఆరో తరగతిల వర్షం. ఇవేంటిది? ఆధునిక పద్యం. ఇవి ఆధునిక పద్యం. తర్వాత కథానిక కథ. కథానిక కథ పదో తరగతి. మన దగ్గర బుక్కులు ఉన్నా కూడా చదవడానికి కొంచెం ఇబ్బందే అనిపిస్తుంది. ఇది బద్ధకం, ఇబ్బంది ఏం లేదు బద్ధకం. కానీ ఇట్లా వీడియోలు విన్నారనుకోండి, ఓహో ఇది వ్యాసం కింద వచ్చింది కదా ఈ ప్రక్రియ అనేది తెలుస్తుంది. కథ కథనిక పదో తరగతిల కొత్త బాట అంటే ఒకటే ఉన్నదా పదో తరగతిలో? మరి కథ కథ కథానిక కథ. తొమ్మిదో తరగతిల తీయని పలకరింపు, ఎనిమిదో తరగతిల చిన్నప్పుడే, ఏడవ తరగతిల నాయనమ్మ, ఆరవ తరగతిల స్నేహబంధం, ఐదవ తరగతిల నీడ ఖరీదు గోపి డప్పు, నీడ ఖరీదు గోపి డప్పు, నాలుగవ తరగతిల పరమానందయ్య శిష్యులు, బొమ్మ గుర్రం. మూడో తరగతిల బాల భీముడు, దయ, కాకుల లెక్క, మతిమరుపు, ఈగ, చెట్టు కోరిక. ఇక చూసిరా కవితలు మూడో తరగతిలో ఎన్ని ఉన్నాయి? పదో తరగతిలో ఒకటే ఉన్నది కథానిక కథ. తొమ్మిదో తరగతిలో ఒకటి ఉన్నది, ఎనిమిదో తరగతిలో ఒకటి ఉన్నది, ఏడో తరగతిలో ఒకటి ఉన్నది, ఆరో తరగతిలో ఒకటి ఉన్నది, ఐదో తరగతిలో ఇగో నీడ ఖరీదు, గోపి డప్పు. చూసిరా ఎంత మంచిగా ఉందో కంటెంట్ కదా, మంచిగా గుర్తుంటుంది. మీరు రెండుసార్లు చూడండి. తర్వాత వచన కవిత, వచన కవిత వచన కవిత పదో తరగతిల నగర గీతం, పదో తరగతిల నగర గీతం, తొమ్మిదో తరగతిల కోరస్, ఎనిమిదో తరగతిల అమరులు, ఏడవ తరగతిల అమ్మ జ్ఞాపకాలు, ఆరవ తరగతిల చీమల బారు. ఆరవది చీమల బారు. చీమల బారు అనేది వచన కవిత, చీమల బారు వచన కవిత, అమ్మ జ్ఞాపకాలు వచన కవిత, అమరులు వచన కవిత, కోరస్ వచన కవిత, నగర గీతం వచన కవిత. సుశీర పదో తరగతిలో, తొమ్మిదో తరగతి, ఎనిమిదో తరగతి, ఏడో తరగతి, ఆరో తరగతి వచన కవిత. సుశీర ఎంత మంచిగా అర్థమవుతుందో. జీవిత చరిత్ర, భాగ్యోదయం పదో తరగతిల, ఇది తరగతి కదా, పదో తరగతిల భాగ్యోదయం జీవిత చరిత్ర ఒకటే ఉంది. పదో తరగతిల సంపాదకీయం, లక్ష్య సిద్ధి, లక్ష్య సిద్ధి. ఇంకోటి చారిత్రక సాంస్కృతిక పట్టణం, చారిత్రక సాంస్కృతిక పట్టణం. ఇంకొకటి జీవన భాష్యం గజల్, గజల్ పదో తరగతిల జీవన భాష్యం గజల్, జీవన భాష్యం ఏంటిది? గజల్. ఇది ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో, అంటే ఈ బుక్ చదవకుండా వీడియో ఫస్ట్ టైం చూస్తే మీరు ఎంత మంచిగా ఫీల్ అవుతారో మీరే కామెంట్స్ రాస్తారు. నిజంగా మేడం అసలు ఎంత ఉన్నాయని, ఇన్ని కథానికలు ఉన్నాయని తెలియదు, ఇన్ని వచన కవితలు ఉన్నాయని తెలియదు. ఫస్ట్ టైం రాసేటోళ్ళు అంటే ఇంతకుముందు ఐడియా లేని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఎంత గుడ్ ఫీలింగ్ వస్తుందో చూడండి. మీరు మీరే కామెంట్స్ రాస్తారు, నిజంగా మేడం చాలా యూస్ఫుల్ ఉందని. ప్రక్రియ చారిత్రక సాంస్కృతిక వ్యాసం రెండు మార్కులు వస్తాయి కదా ఖచ్చితంగా. అట్లా తరగతి గోల్కొండ పట్టణం, గోల్కొండ పట్టణము చార చారిత్రక సాంస్కృతిక వ్యాసం. ఓకే ప్రక్రియ. పదో తరగతిలో భూమిక పీఠిక, భూమిక పీఠిక, భూమిక పీఠిక. పదకొండవది ధర్మాజ్ఞులు, ఏంటిది? ప్రబంధం, ప్రాచీన పద్యం, ధర్మాజ్ఞులు. తొమ్మిదో తరగతి ధర్మార్జునులు, ధర్మార్జునులు ప్రబంధం, ప్రాచీన పద్యం. ఓకే తొమ్మిదవ తరగతి నేనెరిగిన బూర్గుల అభినందన వ్యాసం, అభినందన వ్యాసం, నేనెరిగిన బూర్గుల బూర్గుల అభినందన వ్యాసం. తర్వాత ప్రక్రియ పాట. తొమ్మిదో తరగతిలో వలస కూలి పాట, వలస కూలి పాట. పల్లెటూరి పిల్లగాడ ఆరవ తరగతిలో, ఇది కూడా పాట. ఓకే ఇది కూడా పాట.
తర్వాత రంగాచార్యులతో ముఖాముఖి ఇంటర్వ్యూ తొమ్మిదో తరగతిలో, ఇంటర్వ్యూ తొమ్మిదో తరగతిలో రంగాచార్యులతో ముఖాముఖి. ఓకే. తర్వాత తొమ్మిదో తరగతిలో శతక పద్యాలు, శతక మధురిమ. ఎనిమిది ఏడు ఆరు తరగతిలో శతక సుధ, అది కూడా శతక పద్యాలు. ఐదవ తరగతిలో నీతి పద్యాలు, నాలుగో తరగతిలో సుమతి శతకం, మూడవ తరగతిలో వేమన శతకం. చూసిరా ఎన్ని ఉన్నాయి శతకాలు, పెద్ద కంటెంట్ ఇది. శతక పద్యాలు చాలా చాలా పద్యాలు గురించి తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏంటి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మొత్తం పాటలలో మొత్తం శతక మధురిమ తొమ్మిది, ఎనిమిదో తరగతిలో శతకసుధ, ఏడో తరగతిలో శతకసుధ, ఆరో తరగతిలో శతకసుధ, ఐదో తరగతిలో నీతి పద్యాలు, నాలుగో తరగతిలో సుమతి శతకం, మూడో తరగతిలో వేమన శతకం. సో పదహారవది చెలిమి, చెలిమి అచ్చ తెనుగు కావ్యం, చెలిమి అచ్చ చెలిమి అచ్చ తెనుగు కావ్యం, తెలుగు కావ్యం, చెలిమి అచ్చ తెలుగు కావ్యం. తొమ్మిదోది ఉద్యమ స్ఫూర్తి ఆత్మకథ, తొమ్మిదో తరగతిలో ఆ ఉద్యమ స్ఫూర్తి ఆత్మకథ. ఏడో తరగతిలో ప్రేరణ, ఏడో తరగతిలో ప్రేరణ. ఎనిమిదో తరగతిలో త్యాగనిరతి. ఇదన్నీ మీరు రాసుకోండి ఒకజాల, నిజంగా ఒక పేపర్లో నేను ఇట్లా చెప్పినట్టు మీరు ఒక్క పేజీలో రాసుకోండి, ఒక పేజీలో వస్తుంది అది. రెండు రెండు మార్కులు ఎప్పుడైనా రెండు మార్కులు డిఎస్సికైనా దీనికైనా టీఆర్టీకైనా మార్కులు వచ్చే బిట్టే కాబట్టి మీరు ఇట్లా రాసుకోండి. బుక్కులు మీ దగ్గర ఇలాంటివి ఉన్నా కూడా మీరు ఒక పేపర్లో రాసుకోండి ఖచ్చితంగా. త్యాగనిరతి ఇతిహాసము, త్యాగనిరతి ఇతిహాసము ఎనిమిదో తరగతిలో. తర్వాత ఎనిమిదో తరగతిలో సముద్ర ప్రయాణం, యాత్రా రచన, యాత్రా రచన, సముద్ర ప్రయాణం యాత్రా రచన. తర్వాత ఎనిమిదో తరగతి బండారి బస్వన్న ద్విపద, బండారి బస్వన్న అనేది ఏంటిది? ద్విపదనట. బండారి బస్వన్న ద్విపద. ఉడత సహాయం కూడా ద్విపదనే, ఆ ఉడత సహాయం కూడా ద్విపదనే. మనం చదువుతాం లెసన్ చదివేటప్పుడు కానీ గుర్తుండదు మనకు. ఉడత సహాయం నిజంగా దయచేసి ఒక దాంట్లో రాసుకోండి. తర్వాత ఎనిమిదో తరగతి మంజీరా, మంజీరా గేయాలు మస్తనే ఉన్నాయి. మంజీరా ఎనిమిదో తరగతిలో మంజీరా, ఏడవ తరగతిలో ఏ కులం, ఆరవ తరగతిలో అభినందన, ఐదో తరగతిలో మన జెండా చిట్యాల ఐలమ్మ, నాలుగో తరగతిలో తెలంగాణ వైభవం దేశమును ప్రేమించుమన్న, మూడో తరగతిలో వానదేవుడా అమ్మ లేగదు అమ్మ వానదేవుడా అమ్మ లేగదూడ ఏమేమి చూడాలి తోట తల్లి. ఇవన్నీ ఏంటి గేయాలు, మస్తున్నాయి గేయాలు. శతక పద్యాలు గేయాలు ఎక్కువ ఉన్నాయి చూసిరా. అన్ని కంటెంట్ ఒకయాలు వేస్తే గిట్ల చదువుతారు, అన్ని కంటెంట్ ఒకయాలు వేస్తే అది ఉద్యోగాలు రావడానికి. సో కాపు బిడ్డ పద్య పా పద్య కావ్యం, పద్య కావ్యం కాపు బిడ్డ పల్లె అందాలు పోతన బాల్యం. ఏంటిది? పద్య కావ్యం, ప్రక్రియ పద్య కావ్యం.
తర్వాత మాట్లాడే నాగలి అనువాద రచన. మాట్లాడే నాగలి ఎనిమిదో తరగతిలో మాట్లాడే నాగలి అనువాద రచన అనువాద రచన. ఏడో తరగతిలో చదువు కథాకావ్యం కథాకావ్యం చదువు. తర్వాత ఏడో తరగతిలో శిల్పి శిల్పి వర్షం వర్షం ఖండకావ్యం ఖండకావ్యం. శిల్పి ఏంటిది? ఖండకావ్యము. వర్షము ఖండకావ్యం. సో గ్రామాల్లో వేడుకలు ఏంటిది? రేడియో ప్రసంగం. క్రీడా వినోదాలు గ్రామాల్లో వేడుకలు క్రీడా వినోదాలు ఏంటిది? రేడియో ప్రసంగం. సీత ఇష్టాలు బుర్రకథ సీత ఇష్టాలు బుర్రకథ. స్త్రీలు పొంగిన జీవన జీవగడ్డ స్త్రీలు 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 పొంగిన జీవగడ్డ దేశభక్తి గేయం దేశభక్తి గేయం. నోట్స్ రెడీ చేసుకుంటే ఎంత ఉంటుంది. ఐదు మనసుంటే మార్గం ఉంటుంది. లేఖ మనసుంటే మార్గం ఉంటుంది లేఖనట అది లేఖ. ఐదో తరగతిలో ఐదో తరగతిలో చింత చెట్టు స్వగతం చింత చెట్టు స్వగతం. మళ్ళా ఇది నాలుగు సార్లు చూడుర్రి ఈ వీడియో నాలుగు సార్లు. నాలుగు ఎలకల విందు ఎలకల విందు గేయ కథ గేయ కథ గేయ కథ. ఐదవది సాలార్జంగ్ మ్యూజియం డైరీ డైరీ. నాలుగవది చిన్నారి కళ మాటల ప్రయాణం కథనం కథనం. మూడవది మన మూడో తరగతిలో మన పండుగలు సంభాషణ. ఐదో తరగతిలో వృధా చేయడం సంభాషణ. ఓకే సుశీరా, ఈ వివరణ ఇస్తే మస్తు ఘోర మస్తు టైం అవుతుంది. ఇది మీకు నచ్చిందా? కంటెంట్ ఉంది నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు కామెంట్స్ అయితే రాయండి. నోట్స్ రెడీ చేసుకుంటే గిట్లుంటాయి ఎక్కడ ఏది ఉన్నది. మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఎన్ని లెసన్స్ ఉన్నాయి, లెసన్స్లలో దేనికి ప్రక్రియలకు సంబంధించినవి అని ఇంత గుట్టుగా చదివితే జాబ్ వస్తుంది. ఓకేనా? ఓకే, మరి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో MMZ Abaca ఛానల్ మీ ముందు ఉంటుంది. Thank you for watching. Bye, take care.